హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్ అయితే దగ్గర పడింది. ఇటువైపు అయితే రైస్ ఉడికిపోతుంది చూడండి, బాస్మతి రైస్. ఇంకొక 5 నిమిషాల్లో బిర్యానీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ చికెన్ పక్కకు తీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మిగిలిన అన్నము ఇప్పుడు అన్నం వంపేసి దీంట్లోకి వేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, సగం అన్నం వేసి కలుపుతున్నాను. ఇప్పుడు దీని మీద మళ్ళీ వైట్ రైస్ వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు చికెన్. ఇప్పుడు మిగిలిన అన్నం మొత్తం ఇప్పుడు మళ్ళీ దీని మీద వేసేస్తున్నాను.
మా బుడ్డోడైతే ఎప్పుడెప్పుడు తినాలని ఎదురు చూస్తున్నాడు.
అయిపోయింది బిర్యానీ ఫ్రెండ్స్. కొత్తిమీర, బిర్యానీ రెడీ.